హనుమాన్ జయ హనుమాన్ మారుతి రాయ జయ హనుమాన్.
జయ హనుమాన్, జయ హనుమాన్, మారుతి రామ జయ హనుమాన్.
జై రామ.
జై జై రామ.
జై జై రామ.
జానకి రామ.
స్వామి.
ఆంజనేయ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం నల్లగొండ జిల్లా అహల్యా క్షేత్రం నుంచి హనుమాన్ శక్తి సాధన సమితి, హనుమాన్ శక్తి సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు మద్దిమడుగు క్షేత్రం నుండి, మద్దిమడుగు క్షేత్రం ఆధారంగా శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామి మండల దీక్షను పూర్తి చేసుకొని అహల్యా క్షేత్రం నుంచి మద్దిమడుగు క్షేత్రానికి ఈరోజు ఇరుముడి దాల్చి, శిరస్సులో దాల్చి బయలుదేరుతున్నాం. నా పేరు రాయప్రోలు మురళీ గురుస్వామి, హనుమాన్ శక్తి సాధన సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులం. అలాగే శ్రీ శ్రీ కేతావ జయరాం గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ స్థాయిలో హనుమాన్ శక్తి సాధన సమితిని ఏర్పాటు చేసి ఈ సంవత్సరానికి ఒక సంవత్సరం పూర్తి అయింది. అందులో భాగంగా నేను తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు గాను కోఆర్డినేటర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. అలాగే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలో ఉన్నాను. ఏది ఏమైనా కూడా హనుమాన్ దీక్ష అనగానే అత్యంత శక్తివంతమైంది. భూత ప్రేత పిశాచ బాధల నుండి రక్షించేటటువంటి దీక్ష ఏదైనా ఉంది అంటే అది కేవలం హనుమాన్ దీక్ష మాత్రమే. అలాగే భారతదేశంలో ఒక సైనిక శక్తితో కూడుకున్నటువంటి హిందుత్వం అనగానే ప్రాణం ఇస్తామనేటువంటి హనుమత్ భక్తులు దేశంలో విశేషంగా ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో భారతదేశం అనేది ఒక ప్రముఖ స్థానంలో ఉండడానికి ఒక హనుమత్ శక్తి జాగరణ ద్వారా, హనుమత్ దీక్ష ద్వారా మనం ముందుకు తీసుకువెళ్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరం కూడా హిందూ ధర్మాన్ని, అలాగే మనకున్న సంస్కృతిని, మనకున్న సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరం పాటించి రాబోయేటువంటి తరాలకు భవిష్యత్తులో హిందూ ధర్మం అనేది ప్రతి ఒక్కరు తెలియచేస్తూ, అలాగే మనకున్న భావితరాలకు సంస్కారాన్ని, సంస్కృతిని ఇప్పటి నుంచే మనం, ఎందుకంటే మొక్కై వంగనిదే మానై వంగునా అని చెప్పేసి అంటుంటాం. అందులో భాగంగానే చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే మనము మనకున్న సంస్కృతి, మనకున్న సాంప్రదాయాలు, మనకున్న దేవీ దేవతలని ఎప్పుడు కూడా అవసరం వచ్చినప్పుడల్లా కూడా వాళ్ళకు గుర్తు చేస్తూ పదే పదే హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ స్వీకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అలాగే ప్రపంచానికి ఆది గురువు ఏదైనా ఉంది అంటే అది భారతదేశం మాత్రమే. కుల, మత, జాతి, లింగ, వర్ణ, వయో భేదాలు లేకుండా అందరము కూడా సమానత్వం ద్వారా సోదర సోదరి భావాల చేత ముందుకు వెళ్ళేటువంటి ఏకైక దేశం భారతదేశం. అలాగే మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి తరించేటటువంటి ఏకైక దేశం భారతదేశం. అలాగే ప్రతి ఒక్క జంతువులోనూ, జల జీవ చరాల్లోనూ, అలాగే రాయి రప్పల్లోనూ, వాగు వంకల్లోనూ కూడా ప్రతి ఒక్క వ్యవస్థలో కూడా దైవత్వాన్ని చూసేటటువంటి ఏకైక దేశం ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే. అలాగే అమ్మ, నాన్న, అక్క, అమ్మ, తల్లి, అలాగే చెల్లి అనేటటువంటి అత్యంత ఆత్మీయ అనురాగాల చేత ముందుకు వెళ్ళే దేశం ఏదైనా ఉంది అంటే కేవలం భారతదేశం మాత్రమే. అదే పాశ్చాత్య దేశాలకు వెళ్ళామనుకోండి, విదేశీ సంస్కృతి ఎలాగుంటుందంటే మమ్మీ అంటూ, డాడీ అంటూ, అలాగే బ్రదరు అంటూ ఒక విలక్షణమైనటువంటి ఒక సంప్రదాయానికి వ్యతిరేకమైన భావాల చేత ఎవరిని చూడు బ్రదర్ అంటుంటారు, అలాగే ఎవరిని చూడు అంకుల్ అంటుంటారు, ఎవరిని చూడు మమ్మీ అంటుంటారు. అలాగే ఈ యొక్క మమ్మీ అనే సాంప్రదాయానికి మన భారతదేశానికి చాలా విరుద్ధం అండి. అమ్మ అంటే ఆత్మీయత చాలా ఉంది, నాన్న అంటే ఒక అత్యంత విశిష్టమైన దైవత్వంగా మనం చూస్తుంటాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇంటికి వచ్చే చుట్టాన్ని కూడా మనం అతిథి దేవోభవ అని చెప్పేసి దైవత్వాన్ని చూస్తూ మనం తరిస్తుంటాం. అలాంటి విశిష్టమైన ఈ యొక్క దేశంలో ఈరోజు ఆంగ్లేయ విధానం ద్వారా మమ్మీ అనేటువంటి సంస్కృతికి మరి స్వాగతిస్తున్న విధానాలు ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. అలాగే మమ్మీ అంటే ఈజిప్ట్ దేశంలో సమాధులను పిరమిడ్ అంటుంటాం. ఈజిప్ట్ దేశంలో మమ్మీ అంటే సమాధి. అలాంటి సమాధితో పోల్చేటటువంటి సంస్కృతి ఈరోజు భారతదేశానికి ఒక చాప కింద నీరులాగా మనకున్న సంస్కృతి చెడగొట్టడానికి ఇవాళ విదేశీ మతాలు, విదేశీయులు ఎవరూ రావట్లేదు. కానీ మన దేశంలోనే ఇవాళ ఆలోచన లేకుండా మానసిక రోగాల చేత తనకున్నటువంటి విధి విధానాలు మర్చిపోయి, మనకున్న సంస్కృతి మనం మర్చిపోయి, మనకున్న సాంప్రదాయం మనం మర్చిపోయి, మనకున్న పితృదేవతలు, మనకు దేవీ దేవతలు మర్చిపోయి, ఈరోజు విదేశీ సంస్కృతి అలవాటు పడిపోయి మతాన్ని మార్చి తన కుటుంబాన్ని తానే దహించుకుంటున్నటువంటి స్థితిని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. అలాగే విశిష్టమైన దేవి ఈ యొక్క భారతదేశ సంస్కృతిని మనం పాటించడమే కాకుండా మును ముందు కూడా ఒక అత్యంత శక్తివంతమైనటువంటి కేంద్రంగా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈరోజు అహల్యా క్షేత్రం పరంగా మాకున్నటువంటి గురుస్వాములు అందరూ కూడా ఇవాళ దేశం కొరకు, ధర్మం కొరకు మనకున్నటువంటి ఒక విశిష్టమైనటువంటి యోగి దేశమైనటువంటి, ఒక ఋషి దేశమైనటువంటి యొక్క సంస్కృతి మనం ముందుకు తీసుకుని కోరుకుంటూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి శరణం.
స్వామి
పారి నాయన,
సరేనా?